జగన్ సర్కార్ ఘోర పరాజయంతో ఆయన ప్రభుత్వంలో వేధింపులకు గురైన బాధితుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. మహిళలను వేధించిన వైకాపా పాలన పోయి తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఎంతో ధైర్యాన్నిచ్చిందని కాకినాడకు చెందిన బాధితురాలు ఆరుద్ర ఆనందం వ్యక్తం చేశారు. వెన్నెముక సమస్యతో మంచం పట్టిన కుమార్తెకు వైద్యం కోసం ఇంటిని అమ్మేందుకు యత్నిస్తే దాడిశెట్టి రాజా వద్ద పనిచేసేవారు అడ్డుపడి వేధించారని గుర్తు చేసుకుని ఆరుద్ర కన్నీటి పర్యంతమయ్యారు.
నా బిడ్డకి జరిగిన అన్యాయం ఏ బిడ్డకి జరగకూడదని నేను అంత కష్టపడ్డాను. కానీ ఈరోజు మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా నాకు సపోర్ట్ నిలిచి చంద్రబాబు గారు నిలబెట్టారు. నా కూతురే లేచి పరిగెడుతున్నంత ఆనందంగా ఉంది నాకు ఈరోజు. చంద్రబాబు గారు ఉంటే ఏ ఆడపిల్లకి నా బిడ్డకి జరిగిన అన్యాయం జరగదు. నిజంగా నేను కాశీ మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను అసలు ఆంధ్రాలో రాను, ఇంకా ఈ రోజు ఇక్కడ అయిపోతారనుకున్నాను. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని శివ శివ అని తిరిగినందుకు ఈ రోజు నా పూజలు ఫలించినాయి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సంరక్షణలో ఖచ్చితంగా ఆడపిల్లలు బాగుంటారండి. దిశ చట్టాలు లేవు, నిర్భయ చట్టాలు లేవండి. అంతా నా బిడ్డకి జరిగిన అన్యాయం మీ బిడ్డలకు రాకుండా చూసుకోండి, అదే నేను కోరుకున్నాను. అది ఈ రోజు అందరూ నిరూపించుకున్నారు.